హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను నా స్టైల్లో నిమ్మకాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను నిన్న రాత్రి మిగిలిన లెఫ్ట్ ఓవర్ రైస్ని ఈ విధంగా మెదిపేసుకుంటున్నాను. ఉండలు ఉండలుగా ఉన్న రైస్ని మెదిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అందులో మనకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఉప్పు మొత్తం బాగా అన్నానికి పట్టేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత నేను ఒక 3 వరకు నిమ్మకాయలను తీసుకొని వాటిని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అందులో ఉన్న జ్యూస్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఆ జ్యూస్లో ఉన్న మన గింజలను తీసేసి నిమ్మకాయ జ్యూస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా జ్యూస్ తీసుకొని అందులో గింజలు కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను నిమ్మకాయ పులిహోరకి కావాల్సిన పచ్చిమిర్చిని కూడా సన్నని ముక్కలుగా ఈ విధంగా తరిగేసుకున్నాను. మనకి కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ పచ్చిమిర్చి తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 6 వరకు పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఇందులో 2 ఎండుమిర్చి కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నిమ్మకాయ పులిహోరకి మనం కొన్ని పల్లీలు, అలాగే శనగపప్పుని, కరివేపాకుని, పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. చూడండి నిమ్మకాయ రసం. తర్వాత ఒక మూకుడు తీసుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత మనం వేరుశనగపప్పు, అలాగే పల్లి గింజలు కూడా తీసుకొని అందులో వేసేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ముందుగా వైట్ రైస్ని పక్కా తీసి పెట్టుకున్నాం కదా, వాటిని ఆ పోపులో వేసుకోవడమే అంతే. ఆ పోపులో వేసుకున్న తర్వాత మనం ఆ పోపు మొత్తం అన్నానికి పట్టే విధంగా కిందికి మీదికి మొత్తం శుభ్రంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే మనకి నిమ్మకాయ పులిహోర రెడీ అవుతుంది. ఏమైనా సాల్ట్ తక్కువ ఉంటే లాస్ట్లో వేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది.